హాయ్, హలో, నమస్తే. Bigg Boss season 9 మొన్నటి వరకు కూడా బిగ్ బాస్ చూడాలంటేనే విసుగొస్తుందన్న జనం ఒక 2 రోజుల నుంచి బిగ్ బాస్ చూస్తుంటే మాత్రం బాగుంది, పర్వాలేదు, మంచి ఆట గాడిలో పడింది అనిపిస్తున్నట్లుగా భావిస్తున్నారు. దానికి కారణం ఎప్పుడైతే బిగ్ బాస్ దివ్యను హౌస్లోకి ఎంటర్ చేశాడు. కామనర్గా వచ్చినటువంటి దివ్య వచ్చి రావడంతోనే వాళ్ళకి ర్యాంకింగ్స్ ఇవ్వమని బిగ్ బాస్ అడగడం, తనకి ఇష్టం వచ్చినట్లు ఆల్రెడీ తను 2 వీక్స్ గేమ్ బయట చూసింది కాబట్టి తనకు ఒక క్యాల్కులేషన్స్కి వచ్చింది, ఎవరు ఆట తీరు ఎలా ఉంటుంది, ఎవరు ఉంటే తనకి రిస్కు, తను ఎలా ఆడగలదు మిగతా వాళ్ళతో అన్న ఒక క్యాల్కులేషన్స్లోకి వచ్చిన దివ్య వరుసగా 13 నుంచి 1 వరకు ర్యాంకింగ్ అయితే పెట్టింది ఒక హౌస్లో ఉన్నటువంటి కంటెస్టెంట్స్ను. ఇక ఈ ర్యాంకింగ్లో ఉన్నటువంటి వాళ్ళలోనే ఒక 5గురిని అంటే దివ్యతో కలిపి కెప్టెన్ కంటెస్టెంట్లుగా చేయమంటాం, ఎన్నుకోమంటాం దివ్యనే జరిగింది. తను కూడా తనకి ఇష్టమైన ఒక నలుగురిని తనతో పాటు కలిపి 5గురిని ఎన్నుకుంది. గేమ్ అయింది, కెప్టెన్సీ టాస్క్ కూడా కంప్లీట్ అయింది. పూర్తిగా అందరూ ఎమాన్యుయల్కి మద్దతు తెలిపారు. ఆ విధంగానే తను కూడా మంచిగానే ఆడాడు, కెప్టెన్ అయిపోయాడు, థర్డ్ కెప్టెన్ ఎమాన్యుయల్. సో ఇంతవరకు బాగానే ఉంది. అర్ధరాత్రి 3 గంటల నుంచి 3:30 గంటల మధ్యలో బిగ్ బాస్ సైరన్ వేసి లైట్లు వెలిగించి అందరినీ లేపి నిద్రపోయిన వాళ్ళని ఆ టైంలో బిగ్ బాంబ్ పేల్చాడు. ఇది అసలైన మజా వచ్చిందన్నమాట అందరికీ. అదేంటంటే అక్కడ ఉన్న హౌస్మేట్స్ అందరిలో కూడా already last week Bigg Boss కొన్ని విత్తనాలు అయితే ఇవ్వడం జరిగింది. రెడ్ కలర్లో, బ్లూ కలర్లో విత్తనాలు ఇవ్వడం జరిగింది. సో ఈ రెడ్ కలర్స్ విత్తనాలు అయితే ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళకి హౌస్లోంచి ఒకళ్ళని పంపే అవకాశం ఇచ్చాడనమాట. ఊహించుకోవచ్చు ఖచ్చితంగా వాళ్ళు ఎవరినైతే ఫస్ట్ ప్లేస్లో ఉంచుతారో, ప్రతి దాంట్లోనూ తననే ఉంచుతున్నారు. దీంట్లో కూడా sanjana ఫస్ట్ ప్లేస్లో పెట్టారు, తన్నే బయటికి పంపేద్దామని డిసైడ్ అయిపోయారు వాళ్ళు. దాంట్లో ముఖ్యంగా హరీష్ గుండంకుల్. సో ఇప్పుడు భరణి, హరీష్, డీమాన్ పవన్, పవన్ కళ్యాణ్ వీళ్ళు ఖచ్చితంగా తన్నే ఎన్నుకుంటారని ముందుగానే ఊహించారు ప్రేక్షకులందరూ. సేమ్ అదే జరిగింది. ఇంకా రెండో ఆప్షన్ లేకుండా హౌస్ నుంచి బయటికి పంపేందుకు sanjana ని ఎన్నుకున్నారు. బిగ్ బాస్కి చెప్పారు, బిగ్ బాస్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. వెంటనే తను ఇంటి నుంచి బయటికి పంపడం జరిగింది అర్ధరాత్రికి అర్ధరాత్రి. సో బయటికి వెళ్ళడం అంటే డైరెక్ట్గా వాళ్ళ బెంగళూరు తను ఇంటికి పంపేశారని కాదు, సీక్రెట్ రూమ్లో అయితే పెట్టడం జరిగింది. సీక్రెట్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ జరిగేటువంటి ప్రతి విషయం కూడా ఎప్పుడు ముందు సీజన్లో కూడా చాలామంది కంటెస్టెంట్స్ అలాగే వెళ్ళారు. దాంట్లో నిఖిల్ ఒకడు, మన డాక్టర్ బాబు ఒకడు, ఆ తర్వాత రేవంత్ కూడా వెళ్ళాడు ఒకసారి, ఆ తర్వాత లోబో కూడా వెళ్ళాడు. సో ఎవరైతే అలా వెళ్ళారో తను కూడా సీక్రెట్ రూమ్లోకి వెళ్ళడం, ఇక్కడ జరిగిందంతా చూడటం జరిగింది. తను ఇంట్లోంచి బయటికి వెళ్ళినప్పుడు కేవలం బాధపడింది ఒక్క ఎమ్మాన్యుయల్ మాత్రమే. మిగతా వాళ్ళందరూ చాలా హ్యాపీగానే ఫీల్ అయ్యారని కనిపించింది మనకి. సో ఇది జరిగింది. ఇక ఈరోజు శనివారం నాగార్జున గారు వచ్చారు. వస్తూ వస్తూనే మరి ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి, ఎవరికి పెట్టాలో గడ్డి అది పెట్టడం ఆల్రెడీ స్టార్ట్ చేసి అంతా చేయడం జరిగింది. ఇక sanjana విషయానికి వస్తే చాలామంది సందేహం ఉంది, తను నిజంగా హౌస్కి ఇంటికి పంపేస్తారా బయటికి, లేదంటే సీక్రెట్ రూమ్లోనే ఉంచి మళ్ళీ రీఎంటర్ చేస్తారా అనేది సందేహం చాలామంది ప్రేక్షకుల్లోనూ ఉంది. కానీ కొంతమంది మాత్రం ఖచ్చితంగా లేదు, డౌట్ లేకుండా ఖచ్చితంగా మళ్ళీ sanjana ఇంట్లోకే వస్తుందని చెప్పేసి కాన్ఫిడెంట్గా అయితే ఉన్నారు. అక్కడ హరీష్ కూడా లేదు, సీనియర్లు తనేం పంపరు అంటే తను నెంబర్ 1 కంటెస్టెంట్ అని ఇంట్లో వాళ్ళకి తెలుసు, హరీష్కి కూడా బాగా తెలుసు, తను గేమ్ బాగా ఆడుతుంది, తన గేమ్ ప్లాన్ బాగుందని చెప్పేసి. సో తనకు అడ్డుగా ఉంటుంది కాబట్టి తనని ఎన్నుకోవడం అయితే జరుగుతుంది కామన్గా ఎవరైనా సరే తీసేయడానికి ఇంట్లోంచి. ఇదే జరిగింది. సో ఇది కూడా ఇక్కడ కూడా నాగార్జున కూడా రావడం, sanjana తో మాట్లాడించడం, హౌస్ మేట్స్తో అందరితోటి తను ఏమైతే మాట్లాడుకోవాలనుకుందో, ఏమైతే అడగాలనుకుందో అందరినీ అడిగింది. ఎవరి గురించి నీ అభిప్రాయం అంటే మాత్రం ఖచ్చితంగా కూడా చెప్పింది. ఇది మొత్తానికి జరిగింది. అయితే sanjana ని ఇంట్లోంచి బయటికి పంపేసి లాస్ట్ మినిట్లో మళ్ళీ నాగార్జున sanjana ని పిలవడం, sanjana ని పిలిచి ఇంకో అవకాశం ఉంది తను ఇంట్లోకి రావాలంటే గనుక అని చెప్పడం, ఆ తర్వాత దీనికి సంబంధించిన షరతులు పెట్టి ఎవరెవరైతే వాళ్ళ ఇమ్యూనిటీ పవర్లో కొంచెం తనకి ఇస్తే కనుక తనకి 100% ఇమ్యూనిటీతో హౌస్లోకి ఎంటర్ అయ్యే ఛాన్స్ ఉంది అని నాగార్జున గారు చెప్పడం జరిగింది. సో దీనికి ఇమాన్యుయల్ కానీ, శ్రీజ కానీ, మన సుమన్ శెట్టి, అలాగే తనూజ వీళ్ళందరినీ కూడా కొన్ని కొన్ని అడగడం జరిగింది. అంటే ఇమాన్యుయల్ అయితే కెప్టెన్సీ టాస్క్ కెప్టెన్సీని వదిలేయాలని చెప్పి, తనూజనైతే కాఫీ వదిలేయాలని చెప్పి, ఇక శ్రీజనైతే తన క్లాత్స్లో ఒకే ఒక్క జత ఉంచుకుని మిగతా అన్ని కూడా బయటికి పంపేయాలని చెప్పేసి అన్నీ చెప్పడం, సుమన్ శెట్టి స్మోక్ చేయొద్దంటాం, నేను చేయలేకుండా ఉండలేను ఖచ్చితంగా, నేను నో అంటాం ఇవ్వనంటాం, అన్నీ జరిగినాయి. ఇక లాస్ట్గా రీతును కూడా హెయిర్ కట్ చేసుకుంటే కనుక ఆ ఇమ్యూనిటీ పవర్ తనకు పెరుగుతుంది, ఇంట్లోకి వస్తుందని చెప్పడం జరిగింది. సో దీనికి వీళ్ళు ఎవరో ఒప్పుకున్నారా ఒప్పుకోలేదా అన్నది ఎపిసోడ్లో చూస్తే చాలా బాగుంటుంది. అంత మంచిగా గేమ్ ఆడే వాళ్ళని బయటికి పంపించేస్తారని చెప్పేసి ఎవరూ అనుకోలేదు, అనుకోరు కూడా. ఫస్ట్ నుంచి కూడా అదే జరిగింది. సో ఇది మొత్తానికి sanjana బయటికి వెళ్ళిపోతుంది అనుకున్నదల్లా మళ్ళీ ఇంట్లోకి అయితే రావడం జరిగింది. మరి రేపటి ఎపిసోడ్లో, ఆదివారం నాడు జరగబోయే ఎపిసోడ్లో మరి bigg boss హౌస్ నుంచి ఎవరిని ఎలిమినేట్ చేసి పంపుతాడా అన్న దాని విషయం కూడా మాట్లాడుకుంటే కనుక, సో ఇప్పటివరకు జరిగిన ఓటింగ్ ప్రకారం అయితే లీస్ట్లో ఉన్నది ఎవరంటే ప్రియా, హరీష్, పవన్ కళ్యాణ్, రీతు.
సో మరి ఈ నలుగురిలో అయితే elimination అయితే పక్కాగా ఉంటుంది, డౌటే లేదు. సో ఎవరు రేపు ఎలిమినేట్ అవుతారు హౌస్ నుండి, మరి ఇంకొక కామనర్ని కూడా బయట నుంచి లోపలికి తీసుకొచ్చే అవకాశం ఉంది. మొన్న అన్నాడు ఇద్దరిని తీసుకుందాం అని చెప్పేసి bigg boss, కానీ ఇప్పుడు ఒకళ్ళే రావడం జరిగింది హౌస్లోకి. మరి వీళ్ళ సెలెక్ట్ చేసుకున్నారే మళ్ళీ పెడతారా హౌస్లో, లేదంటే కొత్త వాళ్ళు ఇంకెవరినైనా ఎంటర్ చేస్తారా అనేది మాత్రం మనం మ్యాక్సిమం అది సోమవారం తెలిసిపోయే ఛాన్స్ ఉంటుంది. సో ఇది మొత్తానికి bigg boss అయితే చాలా బాగా నడుస్తుంది, గాడిలో పడింది ఆటంతా కూడా. గత సీజన్తో పోల్చుకుంటే ఇప్పుడు ఇంకా బాగుంటుందన్న కాన్ఫిడెన్స్ అయితే bigg boss వస్తుందేమో, బిగ్ బాస్కి పెంచడానికి ట్రై చేస్తున్నాడు ఏదో విధంగా. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుందో, ఆట ఇంకెంత బాగుంటుందో, బిగ్ బాస్కి ఇంకెంతమంది ఎలా ఆదరిస్తారో అన్నది వేచి చూద్దాం. Thanks for watching.